అమ్మా ఏం చేస్తున్నావా?
నేను శనగపిండితోటి బేషన్ చేస్తున్నాను.
బేసన్
బేషన్
బేసన్ కాంబినేషన్
చపాతి.
చపాతి. ఇది ఎలా చేసుకుంటారో చూపించావా? ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు అయితే వేసింది మా అమ్మ. ఇంకా ఇక్కడైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ముక్కలు నూనెలో అయితే వేసుకొని వేయించుకుంటుంది. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ముక్కలు అయితే అలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. పసుపు కొంచెం, కొంచెం రాళ్ళుప్పు. మా అమ్మ అన్ని అందాలతోనే వేసుకుంటుందండి. రాళ్ళుప్పే వాడుతుంది చాలా వరకు, ఫ్రైలలోనే సన్నుప్పు వాడుతుంది. ఇంకా దీంట్లో ఆలుగడ్డ కూడా వేయొచ్చు అంట, కానీ మేమైతే వేయలేదు. ఇప్పుడు మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలి. ఇదైతే మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేస్తుంది మా అమ్మ.
కలుపుతాను.
ఇలా వాటర్ అయితే వేసుకొని మరగనివ్వాలి దీన్ని. ఇది మరిగేలోపు మా అమ్మ ఇందులో వేయడానికి శనగపిండి కలుపుకుంటుందంట, చూపిస్తాను అది. ఇలా కొన్ని వాటర్లో అయితే శనగపిండి వేసుకొని దీన్ని ఉండలుగా లేకుండా కలుపుకోవాలి. ఇలా మనకు చిన్న చిన్నగా ఉండలుగా లేకుండా అయితే మొత్తం స్మూత్గా పేస్ట్ లాగా అయితే కలుపుకోవాలి. చూసారుగా, ఇలా పేస్ట్లా అయితే కలుపుకుంది. చూసారుగా, ఇక్కడ నీళ్ళు కూడా మసులుతున్నాయి.
చేయగడుకో.
ఇలా మసులుతున్న దాంట్లో ముందుగా మనం కలిపి పెట్టుకున్న శనగపిండి అయితే చెంచాతో కలుపుతూ వేసుకోవాలి, లేదంటే ఉండలు కడుతుంది. ఇలా కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుందండి. ఇలా అయితే అవుతుంది. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు అడుగుతుంది. చాలా బాగుంటుందండి చపాతీ జొన్న రొట్టె కాంబినేషన్ అయితే బేసన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చెప్పింది
ఎక్కువ పతలాగా పతలా ఉంటే చపాతీకి కానీ రొట్టెకి కానీ అంటదు. కొద్దిగా గట్టిగా ఉంటేనే మంచిగా అంటుంది. ఇట్లా
చూసారు అండి, బేసన్ అయితే రెడీ అయింది. ఇప్పుడు చపాతీ ప్రిపేర్ చేసుకుంటాం. ఇక్కడ మా అమ్మ వచ్చేసి అయితే చపాతీ చేస్తుందండి.
मेरा है। तो అదే
చూసారుగా ఎలా మనకు జొన్న రొట్టె చేసుకున్నట్టు చేస్తుంది. ఇప్పుడైతే చపాతీ రాకుతుంది.
జరుగు జరుగు.
చూసారుగా అంటే అంత చిన్న పిండిని ఎంత పెద్దగా రాకేస్తుందో చపాతీ.
చాటే వాలా
చాట అగో దీపం ఇగో ఇగో.
చూసారు అండి పల్సగా ఎంత బాగా చేసిందో చపాతీ.
అది అదే.
ఇక్కడ ఇంకో చపాతీ కూడా ప్రిపేర్ అవుతుందండి. రెండు నిమిషాల్లో పెద్దగా చేసేస్తుంది మా అమ్మ.
తిట్టిలి ఎగులేలి నాకు.
ఇక్కడైతే చపాతీని కాలుస్తున్నానండి.
ఇలా.
ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. సరే అండి, బేసన్ బేసన్ చపాతీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇవాళ మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదేనండి, చపాతీ బేసన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe.